ఇప్పుడు మనం చూడబోతున్న ఈ ప్లాట్ డాక్యుమెంట్ పరంగా క్లియర్ గా ఉంది ఫార్టీ ఇయర్స్ ఎన్కౌంబరెన్స్ కూడా చెక్ చేశాము క్లియర్ గానే ఉంది అయితే ఈ ప్లాట్ దగ్గర నుండి భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అంటే జిఎంఆర్ ఎయిర్పోర్ట్ వచ్చేసి థర్టీ వస్తుంది అలాగే విజయనగరం కూడా థర్టీ వస్తుంది నాతవలస టోల్ గేట్ వచ్చేసి పదిహేను కిలోమీటర్లు వస్తుంది అలాగే ఇక్కడ నుంచి శ్రీకాకుళం వచ్చేసి ఒక థర్టీ వస్తుంది ప్రజెంట్ మనం పైడ్ భీమవరం హైవేలో ఉన్నామండి చూడండి ఇక్కడ మనకు ఒక ప్లాట్ సేల్కి వచ్చింది డైరెక్ట్ వానర్ ప్లాట్ అనమాట ఓనర్ నెంబర్ కూడా ఈ వీడియో మీద డిస్ప్లే చేస్తాను మీకు నచ్చితే డైరెక్ట్గా ఓనర్తో కాంటాక్ట్ అవ్వచ్చు మనం ఈ ప్లాట్కి రీచ్ అవ్వాలంటే ఇలా వెళ్ళాలండి ఇక్కడ చూడండి పైడి భీమవరం అని రాసి ఉంది కదా ఇలా వెళ్ళాలి ప్లాట్కి అక్కడ చూడండి పెద్ద బిల్డింగ్లు కనిపిస్తున్నాయి కదా అది వచ్చేసి మనకి హైవే ఇది ప్రజెంట్ మనం ఉన్న లొకేషన్ పైడి భీమవరం విలేజ్ లో ఉన్నాము మెయిన్ హైవే నుండి ఇక్కడికి అలా అటువైపు చూసుకుంటే అది విలేజ్ అనమాట విలేజ్ నుండి కేవలం ఒక వన్ ఫిఫ్టీ మీటర్స్ మనం వస్తే ఈ ప్లాట్ దగ్గరికి రీచ్ అవుతాము చూడండి అక్కడ ఒక హౌస్ ఉంది ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అయితే హ్యాపీగా మీరు అయితే దీన్ని ఇన్వెస్ట్ చేసుకోవచ్చు దీనికి సంబంధించిన ప్రైస్ ఎంత లొకేషన్ ఎక్కడ ఉంది ఇవన్నీ కూడా మన వెబ్సైట్ లో పెడతాను అండ్ ఇది ఒక ప్రమోషనల్ వీడియో సో మీరు ఈ ప్లాట్ గానీ తీసుకుంటే మనకి ఎటువంటి సర్వీస్ ఛార్జ్ కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు డైరెక్ట్గా మీరు ఓనర్తో మాట్లాడుకొని మంచి ప్రైస్కి మీరు నెగోషియేట్ చేసుకోవచ్చు దీని ప్రైస్ అయినా లేదంటే ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఓనర్ నంబర్ ఈ వీడియో పైన ఉంది అతనికి డైరెక్ట్గా కాల్ చేసి మీరైతే హ్యాపీగా రేట్ అనేది నెగోషియేట్ చేసుకోవచ్చు ఇదిగోండి ఇక్కడ పెగ్మాత్ చూడండి ఇక్కడ నుండి అలా అటువైపు టోటల్గా నూట అరవై ఆరు గజాలు ఇక్కడ నుండి ఇప్పటి వరకు వస్తుంది మనకి అండ్ ఇది మనకు వచ్చేసి నార్త్ ఫేసింగ్ ఇక్కడ చూసారా అది వచ్చేసి మెయిన్ హైవే అది పెద్ద షాపింగ్ కాంప్లెక్స్ అదంతా కూడా అక్కడ నుండి ఇక్కడికి అంటే ఇక్కడ చూడండి వైట్ కలర్ రోడ్ కనిపిస్తుంది కదా అదంతా విలేజ్ అనమాట అలా మెయిన్ రోడ్ నుంచి విలేజ్ లో నుంచి ఇలా ఇక్కడికి వస్తే ఒక వన్ ఫిఫ్టీ మీటర్స్ నుంచి టూ హండ్రెడ్ మీటర్స్ వస్తుంది ఈ ప్లాట్ దగ్గరికి దీనికి సంబంధించిన ఎగ్జాక్ట్ పిన్ లొకేషన్ అనేది నేను నా వెబ్సైట్ లో పెడతాను అక్కడ నుండి మీరు డైరెక్ట్ గా రావచ్చు అలాగే ఓనర్ నెంబర్ కూడా నేను ఈ వీడియో మీద డిస్ప్లే చేస్తాను ఇది వచ్చేసి మనకి క్లియర్ డాక్యుమెంట్ అండి అన్కంబరెన్స్ కూడా చెక్ చేసాము సో టోటల్ డీటెయిల్స్ అనేవి మన వెబ్సైట్లో పెడతాను చూడండి నార్త్ ఫేసింగ్ వస్తుంది సో మనకి ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది ఇది ఓవరాల్గా వీడియో డాక్యుమెంట్స్ పరంగా కూడా క్లియర్గా ఉంది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి